ఎక్కడ లేని సంతంతా ఉత్తరప్రదేశ్లోనే ఉంది. మోసం చేసేవాడు చదువుకున్నవాడైతే మోసపోయేవాడు కూడా చదువుకున్నాడే అవుతున్నాడు. అంటే ఇక్కడ మోసపోలేని వాళ్ళు ఎవరున్నారంటే చదువు లేని వాళ్ళే మోసపోవడం లేదు. 9 మంది టీచర్లని ఒకడు మోసం చేశాడంటే, రాజన్ గహ్లోత్ అనే వ్యక్తి టీచర్లను మోసం చేశాడంటే టీచర్లు ఏ పరిస్థితుల్లో ఉన్నారు అంటే చదువుకున్న వాళ్ళు ఏ విధంగా మానసిక స్థితిలో ఉన్నారో అర్థం చేసుకోండి. 9 మంది టీచర్లని ఒకరికి తెలియకుండా ఒకరికి 10 సంవత్సరాల కాలంలో 9 మంది టీచర్లని మోసం చేసి పెళ్లి చేసుకుని వారిని కొంతమందితో పిల్లలు కూడా కన్నాడు. చివరికి ఇద్దరు టీచర్లు అయితే ధైర్యం చేసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడంతో, కంప్లైంట్ చేయడంతో ఈడు యొక్క బండారం అయితే బయటపడింది. 9 మంది టీచర్లు అంటే అందులో 7 టీచర్లు, 2 మామూలు వాళ్ళు, వాళ్ళు కూడా చదువుకున్నారు, వాళ్ళు కూడా ప్రైవేట్ టీచర్స్. వీళ్ళని నమ్మించి మోసం చేసి నేను కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగిని, నేను కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగం చేస్తున్నాను, మన పెళ్ళయిన తర్వాత పిల్లల పేరున ఈ విధంగా ఉందాం, ఈ విధంగా చేద్దాం, ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాం, ఒక ఇల్లు కట్టుకుందాం అని వీళ్ళని మభ్యపెట్టి మోసం చేసి పెళ్లి చేసుకుని వీళ్ళ చేతే బ్యాంకులో రుణాలు తీయించి, ఎందుకంటే గవర్నమెంట్ టీచర్స్ కాబట్టి బ్యాంకులు రుణాలు ఇస్తాయి, వీళ్ళు కూడా నమ్మి ఆ డబ్బులు లోనుగా తీసుకుని వీటి చేతిలో పెట్టి మోసపోయారు. ఒక్కొక్కరు 40 లక్షలు, 42 లక్షలు, 35 లక్షలు, 50 లక్షలు, 36 లక్షలు ఇలా ఇంత డబ్బు తీసుకుని వీడు సంవత్సరానికి ఒకరు చెప్పిన మోసం చేసి చివరికి ఇందులో నలుగురికి పిల్లలు కూడా ఉన్నారు. మోసపోయిన ఇద్దరు ప్రభుత్వ మహిళా టీచర్లు సోన్ భద్ర పోలీసులను శుక్రవారం ఆశ్రయించడంతో రాజన్ గహ్లోత్ అనే ఆ మోసగాడి వ్యవహారం బయటపడింది. అంటే టీచర్స్ ఏ విధంగా ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, కనీసమైన ఆలోచించరా? వాడు ఎవడు, ఏం చేస్తున్నాడు, వాడి ఆధార్ కార్డు ఏంటి, వాడు ఎక్కడ పనిచేస్తాడు, వాడి అమ్మ నాన్నలు ఏంటి, వాడి సొంత ఊరు ఏంటి, ఏమి ఆలోచించకుండానే మొదట అరే నాకు ఒక మంచి పార్ట్నర్ దొరికాడు, జీవిత భాగస్వామి దొరికాడు, ఇలాంటి వాడిని మనం పెళ్లి చేసుకుంటే మంచిగా లైఫ్లో సెటిల్ అవ్వచ్చు, నేను ప్రభుత్వ ఉద్యోగిని, వాడు ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి తల్లిదండ్రులు కూడా ఒప్పుకుంటారు అని వీళ్ళు అతి నమ్మకంతో ఇలా చేసి తల్లిదండ్రులకి చెప్పకుండా మోసపోయి తర్వాత ఏమో లబోదిబోమని ఏడుస్తుంటారు.